అరే రాంబాబు, సముద్రంలో పడవ నడవాలంటే సముద్రానికి ఆటుపోట్లు ఉండకూడదు. ఒకవేళ ఉన్నా ఆ పడవకి రంధ్రాలు ఉండకూడదు. అవునంటావా?
చెప్పేదేదో సరిగ్గా చెప్పొచ్చుగా.
మొగుణ్ణి పెళ్ళాం అనుమానించడం ప్రారంభిస్తే నిండు కొండ లాంటి జీవితం రంధ్రం పడిన కొండ అయిపోతుందిరా. అప్పుడు ఆ కొండలో నీళ్లే కాదు అమృతం కూడా నిలవదు. ఆ డిస్మిస్ చేయమని లక్ష్యం ఎక్కడైనా పరామర్శ అనుకున్నావేంట్రా? లక్ష్యం నువ్వు ఇప్పుడు చెల్లెలు అనుకుంటున్నావు కనుక నేను కూతురు అనుకుంటున్నాను, నిన్ను అనుకోమంటున్నాను. చూడు, డిస్మిస్ చేయలేకపోతే వెంటనే అమ్మాయిని హైదరాబాద్ బదిలీ చేయి.
ఆ పని మాత్రం ఎందుకు చేయాలి?
నీ బాబు నేను చెప్తున్నాను కనుక. రే, వర్షం వచ్చినప్పుడు గొడుగు పట్టుకుంటావు, అది అవసరం. ట్రాన్స్ఫర్ గొడుగులాడిది. చూడు, డిస్మిస్ చేశాను మీ ఆవిడకి అబద్ధం చెప్పు. వెయ్యి అబద్ధాలు చెప్పానా పెళ్లి చేయమన్నారు. ఆ పెళ్లి నిలబెట్టడం కోసం ఓ మంచి అబద్ధం చెప్పొచ్చు, శాస్త్రం ఒప్పుకుంటుంది, మరేం తప్పులేదు. <laughs> Nineteen fifty two fifty three fifty four నుంచి అబద్ధాల మీద నా కాపురం చక్కబెట్టుకుంటూ వస్తున్నా. నువ్వు డీటెయిల్స్ అడక్కు, నేను చెప్పిన పని చేయి అంతే.
ఇంత సడన్గా నిన్ను ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు లక్ష్మి. కానీ హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్ మీద బ్యాడ్ రిపోర్ట్స్ రావడంతో అతన్ని సస్పెన్షన్లో పెట్టి నిన్న అక్కడికి ట్రాన్స్ఫర్ చేయక తప్పడం లేదు. But I'm very sorry about it.
అదేమిటి, నాకు ప్రమోషన్ ఇస్తూ నువ్వు బాధపడతావే రాము?
నువ్వు పెద్ద ఉద్యోగానికి వెళ్తున్నందుకు సంతోషంగానే ఉంది, కానీ నిన్ను దూరం చేసుకుంటున్నానని బాధపడుతున్నాను లక్ష్మి.
నా గురించి నువ్వు అంతగా ఆలోచించేటప్పుడు నీకు నేను దగ్గరగా ఉన్నట్టే రాము.
అక్కడ నువ్వు ఉండటానికి క్వార్టర్స్ ఉన్నాయి. నీకు మీ అమ్మగారికి హైదరాబాద్ వెళ్ళడానికి టికెట్స్, వెయ్యి రూపాయల క్యాష్ ఉంది. అక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉంటే నాకు ఫోన్ చేయి.
అలాగే.
ఈ ట్రాన్స్ఫర్ కూడా మా నాన్నగారి ఒత్తిడివలు చేయాల్సి వచ్చిందని నాకు చెప్పి మీ అమ్మగారిని ఏం బాధపడద్దని నా మాటగా చెప్పు.
Okay Ramu.
Wish you good luck.
ఏమ్మా, సామాన్లు సర్దినట్టేనా?
దాదాపు అయినట్టేనమ్మా.
సరే, నేను అలా కళ్ళద్దాల షాప్కి వెళ్ళి అద్దాలు మార్పించుకొస్తాను.
నేను వస్తాను.
నువ్వెందుకమ్మా, నువ్వు ఈ సామాన్లు సర్దుతూ ఉండు, నేను వెళ్ళొస్తాను.
ఉల్లిపాయలు టమాటాలు మర్చిపోకుండా చెప్పమని చెప్పారండి అమ్మగారు.
అది నా డిపార్ట్మెంట్ కాదు, నువ్వు నోరుమూయి. ఒరే వెళ్ళి నువ్వు ఈరోజు పేపర్ పట్టరా పో.
అలాగేనండి.
జానకి, ఎలా ఉన్నావు?
మీ కళ్ళబడిన తర్వాత సుఖంగా ఎలా ఉంటాను?
నేను దుర్మార్గుండని నీ ఉద్దేశం కాదు,
ఉద్దేశం కాదు, అభిప్రాయం. మా అమ్మాయిని బదిలీ చేయించారుగా.
మీ మేలు కోసమే జానకి.
అవును, ఆనాడు నా జీవితాన్ని నాశనం చేసింది, ఈనాడు మా మనశ్శాంతి నాశనం చేసింది. అన్నీ మా మేలు కోరి. మీ మేలు నేనెలా మర్చిపోతానండి?
జానకి,
ఎవరండి ఆ ఓల్డ్ లేడీసు?
ఎవరో తెలిసిన మనిషిరా.
అంటే nineteen forty four forty five forty six ప్రాంతాల్లోనే ఆ లేడీసా?
నార్మల్, ఇటు వెళ్దాం పద. ఎటు కాదులే, అటు వెళ్దాం పద.
పదండి.
నువ్వేం సాయం చేయక్కర్లేదు,
ఏమిటంత చిరాగ్గా ఉన్నారు?
చిరాకేం లేదు, సంతోషంగా ఉంది. ఆ లక్ష్మిని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశాం కదా, నువ్వు సంతోషంతో గంతులే. వెళ్ళే, వెళ్ళమంటుంటే వెళ్ళు.
పులుసు వేయమంటారా? ఏమండి మిమ్మల్ని పులుసు వేయమంటారా?
అక్కర్లేదు,
రసం వేయమంటారా?
అక్కర్లేదు, ఏ అక్కర్లేదు.
మరేం వేయమంటారు? ఏం వేసుకోకుండా తినేస్తారా?
ఎలాగలగ తింటాను, నన్ను డిస్టర్బ్ చేయకు.
అయితే ఇంకా లక్ష్మి గురించి ఆలోచిస్తున్నారనమాట.
అవును. ఆ కాదు,
అయితే ఎవరి గురించి ఆలోచిస్తున్నారు?
మా అమ్మ గురించి. దానికి ఏమైనా సెన్సార్ అబ్జెక్షన్ ఉందా?
మీ అమ్మగారేగా, ఎందుకుంటుందిలేండి. మరెవరి గురించి ఆలోచించడం లేదా?
ఆలోచిస్తున్నాను. పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలంటూ నా పీకల మీదకి ఢమాల్మంటూ తయారు చేసిందే మీ అమ్మ. ఆమెను గురించి ఆలోచిస్తున్నాను.
మా అమ్మ అయితే పర్వాలేదు, ఇంకెవరి గురించి ఆలోచించడం లేదా?
ఆ ఆలోచిస్తున్నానే. మీ అమ్మ లాంటి మహాతల్ని కానీ ఆరు సూత్రాలు అందించిందే మీ అమ్మమ్మ. ఆ మదర్ ఇండియా గురించి కూడా ఆలోచిస్తున్నాను. వద్దంటే చెప్పు, వెంటనే మానేస్తాను. ఆ పులుసు కస్తలే.
మీరందరి గురించి ఆలోచిస్తున్నారు కానీ నా గురించి మాత్రం ఆలోచించడం లేదనమాట.
నీ గురించి ఆలోచించకపోతే నువ్వు ఊరుకుంటావా? బాత్రూంలో ఉన్నా బెడ్రూమ్లో ఉన్నా నీ గురించి ఆలోచిస్తాను, సరేనా?
బాలేదా?
చెత్తగా ఉంది, నాకు అక్కర్లేదు.
పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోకపోతే వేడి చేస్తుందండి.
అబ్బా, ఇదెక్కడ కూడా సర్లే తగలే.
వేసుకోండి.
వాతావరణ సూచన.